ఈరోజు మనము సత్సంగంలో ఇంతవరకు మనము ద్రవ్య యజ్ఞం చేశాం. పదార్థాలు వేసి ఈ యొక్క కాలుష్య నివారణ కొరకు, మన ఆరోగ్యం కొరకు, అలాగే వేదమంత్రముల రక్షణ కొరకు, ఈ యొక్క వేదాన్ని పరిరక్షించాలంటే యజ్ఞం చేయాలి. యజ్ఞం చేస్తేనే వేదములు రక్షింపబడతాయి. ఎందుకు ఇక్కడ వేద మంత్రాలు చదువుతాం కాబట్టి. అలాగే యజ్ఞం వల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. తర్వాత ఇప్పుడు మనము జ్ఞాన యజ్ఞం, ద్రవ్య యజ్ఞము, జ్ఞాన యజ్ఞం అని రెండు రకాలని కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. ద్రవ్య యజ్ఞం కంటే జ్ఞాన యజ్ఞం ఇంకా శ్రేష్టమైందని చెప్పాడు. ఎందుకంటే జ్ఞానం లేకపోతే నువ్వు యజ్ఞం కూడా సరిగా చేయలేవు, ఏ పని సరిగా చేయలేవు. కాబట్టి జ్ఞాన యజ్ఞమే శ్రేష్టమైనటువంటిది అని ఇది వదిలిపెట్టమని కాదు దీని అర్థము. శ్రేష్టం అంటే అది జ్ఞానము ఫస్ట్ ప్రయారిటీ అన్నమాట. కాబట్టి ఈ యొక్క జ్ఞానానికి మనము ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అంటే మనం జ్ఞానం తెలుసుకోవడానికి ఫస్ట్. తర్వాత ఈరోజు ఒక వేద మంత్రం గురించి తెలుసుకుందాం. పండిత వెంకటేశ్వర శాస్త్రి గారు హైదరాబాదులో ఉండేవారు. ఆయన అప్పట్లోనే ఒక విరాట్ పత్రిక నడిపేవాడు, చాలా గొప్పవాడు. వేదములకు ఆయన భాష్యం రాశాడు. ఎంత గొప్ప పండితుడో చూడండి, బ్రహ్మచారి. ఇంకా మన ఆంధ్రాకు దయానందుడు అనుకోండి, అటువంటి మహనీయుడు అనమాట. ఎవరికి తెలియదు ఆయన పేరు. కాబట్టి ఒక సెకండ్కే పాస్వర్డ్ లైక్ ఆఫ్
అంటే అది పెట్టుకుంటారు అట్లా.
టచ్ చేస్తాను.
దాన్ని దాన్ని నువ్వు మూవ్ చేస్తాను.
టచ్ చేస్తాను. 5672.
సరే.
మూవ్ చేస్తాను.
అది టచ్ చేస్తాను.
అప్పుడు టచ్ చేస్తాను.
చెప్పడంలో ఉన్నా కదా మనకు. సరే, పండిత వెంకటేశ్వర శాస్త్రి గారు చాలా గొప్ప మహనీయుడు. అటువంటి ఆయన గురించి మీరు తెలుసుకోవాలి. ఆయన ఎవ్వరూ హైదరాబాదులో ఎవ్వరూ సపోర్ట్ చేయలే. ఆయన ఒక్కడే ప్రింటింగ్ చేస్తూ, పత్రికలు పంచుతూ, ప్రచారం చేస్తూ, గ్రంథాలు రాస్తూ, సాధన చేస్తూ ఎంతో మందికి ఆదర్శమయ్యాడు. అటువంటి మహనీయుడు రాసినటువంటి ఈ యొక్క ఋగ్వేదంలో ఒక మంత్రం గురించి తెలుసుకుందాం. యచ్చిద్ది త్వం గృహే గృహ ఉలూకలక యుజస్యే ఇహద్యుమత్తమం వద జయతామివ దందుభిః. ఋగ్వేద మంత్రం చూడండి. ఇక్కడ మనం ఒక్కొక్క పదానికి అర్థం చేసుకుంటే, త్వం అంటే అత్యధికముగా జ్ఞానోదయము కలిగించు వచనములను ఉపదేశించు విద్వాంసుడా.
విద్వాంసుడు మనకు జ్ఞానోదయం కలిగిస్తాడు. ఏది? తన వచనముల ద్వారా, తన మాటల ద్వారా ప్రేరితం చేస్తాడు. అటువంటి ఓ విద్వాంసుడా, ఉలూకలక అంటే రోలు వలె, యత్ చిత్ హి ఏ నీవు, గృహే గృహే ఇంటింట, యుజ్యసే నియోగించబడెదవో అట్టి నీవు, ఇహ ఇచ్చట, జయతాం విజయులగు యోధాను యోధులను, దుందుభిహి ఇవ రణభేరుల వలె, ద్యుమత్తుమం అతి జ్ఞాన ప్రకాశముచే యుక్తమైనటువంటి ఉపదేశము చెప్పుము. ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే ఈ విధంగా ఉంటుంది. తర్వాత భావార్థం చూడండి. ఇంటింటా నెలకొల్పబడినటువంటి రోలు ఏ విధముగా బియ్యము పిండి మొదలగునవి తయారు చేసి ప్రజలకు ఉపకరించునో అట్లు విద్వాంసులు ప్రతి ఇంటిలో ప్రతి వ్యక్తికి సదుపదేశము చేసి సద్గుణవంతులను చేయవలయును. చూడండి, విద్వాంసుల మీద ఎంత కర్తవ్యం ఉందో చూడండి. ఇంటింటికి పోవాలంట. ఇంటింటికి పోయి ప్రతి వ్యక్తికి కూడా సదుపదేశం చెయ్యాలి అని పరమాత్ముడు చెప్తున్నాడు. విద్వాంసులు ఊరికే మఠాలలో ఆశ్రమాల్లో కూర్చొని పనుకోవడం కాదు, ఇంటికి తిరగాల, ప్రజలను చైతన్యం చేయాల, వాళ్ళను జ్ఞానవంతులను చేయాలని పరమాత్ముడు ఈ మంత్రం ద్వారా ఉపదేశం చేస్తున్నాడు. మరి ఈరోజు ఈ యొక్క పీఠాధిపతులు ఒక ఆశ్రమానికి పరిమితమయ్యి కాళ్ళు ముక్కించుకుంటూ ఆ కాళ్ళ మీద నీళ్లు పోసి ఆ నీళ్లు మళ్ళీ నెత్తిన చల్లుకొని అవి ఆ నీళ్లు తాగుతూ ఇటువంటి చేష్టలు చేస్తున్నారు. అది కాదు వాళ్ళు చేయవలసింది. ఎక్కడ అజ్ఞానులు ఉన్నారో వాళ్ళ ఇంటికి పోవాలా. ఏ విధంగా చెప్తున్నాడు? రోలు ఎట్లయితే ఉపకారం చేస్తుందో ఆ విధంగా విద్వాంసుడనేవాడు ఆ ప్రజలకందరికీ ఇంటింటికి తిరిగి ప్రతి వ్యక్తిని జ్ఞానవంతునిగా చేసే ప్రయత్నం చేయాలని చెప్పి ఇక్కడ పరమాత్ముడు విద్వాంసులకు ఆ విధంగా ఉపదేశం చేస్తున్నాడు. అలాగే వీరు ఏం చేయాలి? యోధులు రణభేరి మోగి అందరినీ మేల్కొల్పి వీర రసము ఉప్పొంగ చేసినట్లు ప్రజలు జ్ఞానులై కర్తవ్య పరాయణులు అగునట్లు ఉద్బోధించవలెను. ఒక యుద్ధం జరిగేటప్పుడు అక్కడ శంఖములు పూరించి ఆ యొక్క యోధులు రణభేరి డోలు ఇవన్నీ మోగిస్తారన్నమాట. ఎందుకు? ఆ సైనికులకు ఉత్సాహం కలగడానికి. ఉత్సాహం లేకపోతే యుద్ధం చేయలేరు. ఆ పరాక్రమం, శౌర్యం అవన్నీ ఉప్పొంగుతాయి అన్నమాట. మీరు కూడా ఎక్కడన్నా తప్పేట్లు డోలు వస్తే చూడండి, మీ మనస్సు ఉప్పొంగుతుంది అనమాట. ఆటోమేటిక్ తెలియకుండానే ఆ రసం ఉప్పొంగుతా, దాంట్లో అంత శక్తి ఉంటుంది అన్నమాట. అట్లా ప్రజలను కర్తవ్యపరాయణులు చేయాలి. అంటే ఒరే మీ కర్తవ్యం యజ్ఞం చేయాలి, మీ కర్తవ్యం తల్లిదండ్రులను చూసుకోవాలి, విద్వాంసులకు సేవ చేయాలి అని విద్వాంసులు ఆ యొక్క ఇంటింటికి పోయి వాళ్ళను చైతన్యవంతులు చేయాలి. ఎట్లా రణభేరి మోగించినట్లు ఆ యొక్క యోధాను యోధులులాగా చేయాలని చెప్పేసి ఇక్కడ ఈ మంత్రము ద్వారా పరమేశ్వరుడు విద్వాంసుల కర్తవ్యము ఈ విధంగా ఉన్నది. ఇంటింటికి పోయి ప్రతి ఒక్కరిని వాళ్ళను కర్తవ్యపరాయణులుగా చేయాలి, అలాగే వాళ్ళను సద్గుణవంతులుగా చేయాలని చెప్పేసి పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా విద్వాంసులు, జ్ఞానులు టీవీలలో కూర్చొని ప్రవచనాలు చెప్పేది కాదు, వాళ్ళ దగ్గర కూర్చోవాలి, కూర్చొని వాళ్ళను మేలుకొల్పాలి. ఆ విధంగా చేస్తేనే ఈ యొక్క ప్రజలు కూడా సంఘము బాగుంటుంది. లేకపోతే ఇట్లనే దరిద్రాన్ని అనుభవిస్తూ ఉంటుంది, దుఃఖాలను అనుభవిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు ఒక మాట కూడా ఒక పండితుడు చెప్పాడు. మన శరీరానికి తల ఎట్లా మార్గదర్శనమో అట్లాగే సంఘానికి కూడా మార్గదర్శనం జ్ఞానులు అని చెప్పి ఒక పండితుడు చెప్పాడు. సంఘము బాగుండాలంటే జ్ఞానులే మార్గదర్శనం చేయాలి, విద్వాంసులు మార్గదర్శనం చేయాలి. వాళ్ళ ఉపదేశాలు విని ప్రజలు బాగుపడతారు, సద్గుణవంతులవుతారు, లేకపోతే చెడిపోతారు. కాబట్టి ఆ విధంగా విద్వాంసులు ఈ విధంగా ఉండాలని పరమేశ్వరుడు ఈ మంత్రం ద్వారా ఉపదేశం చేస్తున్నాడు. ఊరికే నేను జ్ఞానవంతుని, నేను ఇంట్లో కూర్చుంటే సరిపోతుంది అని అంటే కుదరదు. నువ్వు తిరగాల, ప్రతి ఇంటికి పోవాలా, పోయి అక్కడ వాడిని చైతన్యం చేయాలి. వాడికి తెలియదు, చిన్నపిల్లోనికి ఏం తెలియదు. మనం ఎట్లా వానికి అన్నీ నేర్పిస్తామో అట్లనే వాళ్ళకు కూడా నేర్పాలా. బుజ్జగించి మంచి మాటలు చెప్పి, మాయం కొన్ని అవసరమైతే కొన్ని మాయ మాటలు చెప్పి కూడా వాళ్ళని ఇక్కడికి రప్పించాలి. తర్వాత వాడే తెలుసుకుంటాడు. ఇక్కడ కూర్చోబెట్టియాల ఫస్ట్. కాబట్టి ఆ విధంగా విద్వాంసులు చేయాలని పరమేశ్వరుడు గుర్తు చేస్తున్నాడు. ఓం తత్సత్. తర్వాత అందరం కూడా శాంతి పాఠంతో కార్యక్రమాన్ని ముగిద్దాం. ఇంటూ కొట్టండి సార్, పైన ఆవల సైడ్. ఓకే కొట్టండి, డన్ కొట్టండి లాస్ట్.
కొట్టు.